ఎందుకు తగిలింది? మనకుండే శని గురువు మనం పోయిండే టైం మంచిది కాదు. బాగా అర్థం చేసుకో. స్వామి నా తప్పు ఏమే జా ఒక సేరు ఒక రెండు కేజీలు మూడు కేజీలు బొరుగులు తీసి నీ తిన్నాళ్ళలో దేవునికి చల్లుతాను. పోతా ఉంటుంది కదా దేవుడు, చెప్పురా ఆడ మసం తిరునాళ్ళ.
ఏడా గుడితావు కాదు, వాళ్ళు ఇంటావా పాతిల్లుకి ఆల్టరేషన్ చేసినారు. పాతిల్లు ఇప్పుడు ముందు
పాతిండ్లలో ఏటికిరా దిగుతువని, పాత కొంపల్లో ఏటికిరా దూర్తివే? టైం సరిలేదు అప్పుడు. అది మనం ఇంగడించుకోవాలా. మసంకే నమ్మి స్వామి నీకు ఒక కోడినో ఒక కోడిని కోయాల్సిందే నువ్వు. ఇంకా ఏ కాళ్ళు కదిలిచ్చద్దు, మసమ్మ వస్తుంది. ఒక కోడిని ఎంత అయిపోయింది, ఎన్ని లక్షలు కాదు, నేనే తీసిస్తా కావాలంటే కోడి కూడా, నువ్వేం పెట్టుకోవద్దు. ఆ మసమ్మ తావు పోయి కోడిని కోసుకొని స్వామి వీటికొచ్చిన దానికి ఈ పని చేసిన దానికి.
నువ్వు మనకి స్వతంత్రం వచ్చినాక పుట్టినావా, స్వతంత్రం రాకముందు పుట్టినావా తాత?
మన స్వతంత్రం వచ్చినాకే పుట్టిండారా నేను. ఆ జన్మం తావు నుంచే ఈ స్వతంత్రం అప్పుడు దరిద్రం కాలము అప్పుట్లో పొద్దుగోకలా పోతే ఒక సేరు రాగులు, బిడ్డలు సాకేది కష్టమో, ఏమే బతికేది కష్టమో, పావుల్లా ఏడపోని పాలు పాలు కొవ్వు అది.
పాలకొవ్వు.
హలో ఏయ్ ఆంజనేయ స్వామి గుడికాడుండా వస్తా ఉండా, రా కావాలంటే ఉండాము ఇన్నే. ఈడ గుడికాడ ఈ సప్రాలలో ఉన్నాం, జోబిడీలు జోబిడీలు రా.
తాత అవును, స్వతంత్రం అంటే ఏమో తెలుసునా నీకు?
అది తెలియకరా ఈ మొరటి కాలాల్లో అప్పుడు మేము బతికే స్వతంత్రం ఏదో అవసంత్రం ఏదో ఏమే ఏది ఏ బతుకు ఆడబోతుందో అట్లా అయిపోయి ఉన్నాం నాయన. మీరు తెలుగు వాళ్ళు అయిన దానికి ఇప్పుడు అన్నీ అడుగుతారు, మాకు తెలీదు, ఒకటి పోతే ఒకటి తెలియదురా, అందువల్ల మేము మీరు చేసేది కాపురాలు మేము ఇనుకొని పోతా ఉన్నాం నాయన. మీరు తెలుగు చెప్పిస్తే మీకు తెలుగు వస్తుందిరా.
తాత మన స్వతంత్రం అంటే అప్పుడు మన భారతదేశానికి ఎవరా బ్రిటిష్ వాళ్ళే కదా, బ్రిటిష్ వాళ్ళు వచ్చినారు. ఏమే మనలోనే వండుకొని ఇప్పుడు నువ్వు పెద్దోడు అనుకో, నీ తాకు నేను బ్రిటిష్ వాడు వచ్చేది నా ఇదంతా చిన్న వ్యాపారం చేసుకుంటాం నా అని వచ్చేది. మళ్ళీ వాళ్ళు ఒకరొకరే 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 వస్తా వాళ్ళందరినీ ఇట్లా రప్పించుకునేసి మళ్ళీ మన తెలుగు వాళ్ళందరినీ భయపెట్టేసి వాళ్ళదే అంతా రాజ్యము, వాళ్ళదే వ్యాపారము, వాళ్ళు మనతో నుంచి డబ్బులు తీసుకునేది, పన్ను వసూలు చేసేది, అట్లా చేస్తా ఉంటారు. అప్పుడు నువ్వు ఉంటే కదా నీకు తెలుగు వచ్చినప్పటికీ ఉండరా పూను మన పూనూర్లకి కానీ వచ్చిండ్రే.
ఉంటే డెబ్బై ఎనభై డెబ్బై ఏళ్ళు అవుతా ఉంది నాకు. అప్పుడు తూటు ముక్కాలు దుడ్లు అబ్బిట్లో, ఇవంతా ఈ రూపాయలు అర్ధ రూపాయలు ఇప్పుడు ఉండే దుడ్లు కాదు, అంతా కంచువే ఆ తూటు ముక్కాలు దుడ్లు నడిమిద్ద తూటు అబ్బిట్లో అవి మారుతా ఉండే.
కంచువే
ఏమే ఒక రూపాయి ఉంటే ఈ రాజ్యాన్ని, ఐదు రూపాయలు ఉంటే కానీ ఈ రాజ్యాన్ని కొల్లగొట్టుకొచ్చేస్తాం అబ్బిట్లో. అట్లా కాలము కాలమైనా తిండికి కరువు. ఏమే ఆ తిండి కూడా బతికినాను. బతికితే చదువులే సాము లేదు, ఏదో బతుకుతా బతుక్కుంటా ఈ కాలానికి. ఈ బుద్ధు ఇప్పుడు ఏదో కొంచెం తెలివి కాలం రానోను. ఇప్పుడు ఈ బిట్లు గిట్లు అప్పుడు ఆ కాలంలో లేదు. ఏమే పోతే బెంగాని పిల్లికాడ కాసుకోనుండి ఏమే వాళ్ళు కన్నమ్మ గారు చిక్కగా వేసేవాళ్ళు కొందరు, ఉత్త నీళ్ళు రెండు పోసేసి మనకు ఇచ్చేవాళ్ళు కొందరు. అట్లంతా జరిగి ఎత్తుకొచ్చి బిడ్డలకి ఇచ్చుకొని ఆ తాగి మళ్ళా పోయేది కొనిగింటాకి, చేమ కొనిగింటాకి, కలబంద గడ్డలు అవి ఆడున్నాయి, చింతాకు వేసేది ఉడకబెట్టేది. ఏమే అట్లంతా బతికి ఈ జీవనాలు చేసినాం నాయన. ఆ కాలం నుంచి నేను బతికినాను. నీకు నా మీద
వాడు మనవడు చూడు, వాడిని తిట్టు.
ఏ నా మనవడా భలే బెమరా నీకు నాగరాజుకి నన్ను చూస్తే. వస్తానే లాటు బీడి అగ్గిపెట్టి ఏమే ఎట్లా బతకాల. ఇంకా ఇంకా పొద్దుకోకలా సస్తాడు, ఇంకా ఒక కొట్టాల ఒక గాసు ఎట్లా బతుకుదు నేను.
లేదు వెంకటరాములు కదా కొడుకు కదా, ఐదు నూరు కదా
వెంకటరామన్ అది వేరే. చెప్తా కూడా వేస్తా, అది ఉన్నాయి, అది వేరే. దీంట్లో వెళ్ళిపా. ఇప్పుడు మళ్ళా వచ్చిన వెసురు పెట్టుకొని నన్ను ఎత్తుకలాడుకొని ఏడ నేను తెత్తు చెప్పు ఎట్లా బతుకుదో అయ్యా.
వాళ్ళు ఏడుంటారా నాకు మీరు కాసుకొని? ఏ జన్మంలో నేను అప్పురా మీకు? నీకు పో కొండ. ఏ జన్మలో అప్పు చేసింటునో ఏమో.